ప్రభునందు ప్రియులారా, పరీక్షల ఫలితాలు వెల్లడయ్యాయి. పరీక్షల ఫలితాలు వెల్లడయ్యాయి. రకరకాల రిజల్ట్స్ వచ్చాయి. పిల్లలు కొంతమంది పాస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. అయితే అందరికీ ఒక మాట చెప్తున్నాను, పిల్లలందరికీ చెప్తున్నాను, పిల్లలారా, మీలో ఎవడైనా ఫెయిల్ అయితే ఏం భయపడొద్దు. పాస్ అయినోడు ఉప్పొంగొద్దు. టెన్త్ పాస్ అయితే సరిపోదు, ఇంకా నువ్వు పాస్ కావాల్సినవి చాలా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఈ జీవనోపాధి కోసం ఏదో ఉద్యోగం సద్యోగం సంపాదించుకోవటానికి చదువు, కాస్త లోక జ్ఞానం పొందడానికి చదువు. అయితే జీవితంలో పాస్ కావాల్సిన సంగతులు ఓన్లీ చదువు ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి జీవితంలో మనం పాస్ కావాల్సిన విషయాలు. కొంతమంది చదువులు అన్నిట్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, కానీ జీవితంలో ఫెయిల్ అయిపోయారు. కొంతమంది ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యారు, కానీ జీవితంలో పాస్ అయ్యారు. నేను చెప్తున్నా పిల్లలారా, భయపడొద్దు నాన్న. ఆడపిల్లలు మగపిల్లలు అందరికీ చెప్తున్నా, పాస్ అయిన వాళ్ళు ఉప్పొంగొద్దు, ఫెయిల్ అయిన వాళ్ళు ఫీల్ అవ్వద్దు, కృంగిపోవద్దు. అలాగే పిల్లల్ని కన్నా తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా, పిల్లల్ని టార్చర్ చేయొద్దు, పిల్లల్ని ఇబ్బందికరంగా మాట్లాడొద్దు. ఒకవేళ పిల్లలు ఏదైనా తప్పి ఉంటే, ఒకవేళ ఫెయిల్ అయి ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ధైర్యపరచండి, వాళ్ళని ఆదరించండి. ఏం పర్వాలేదు బేట, మళ్ళీ రాదు, కానీ ఈసారి ఖచ్చితంగా నువ్వు జయం పొందుతావు అని బిడ్డల్ని ధైర్యపరచడం నేర్చుకోండి. వాళ్ళతో వీళ్లతో పోల్చి నీ బిడ్డని నువ్వు తృణీకరిస్తే వాడు ఆదరణ లేక, పదో తరగతి అంటే తెలిసి తెలియని వయసు అది, అంతా ఒక పదిహేను పదహారు సంవత్సరాల లోపు వయసు. ఆ వయసు ఎలాంటిదంటే వాడికి తెలియదు, ఒకడు చెబితే వినడు, కరెక్ట్గా ఆ పొజిషన్ వాడిది. ఇది పదమూడేళ్ల ప్రాయము నుండి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఈ లక్షణాలు ఉంటాయి పిల్లల్లో. మళ్ళీ చెప్తున్నాను, పదమూడేళ్ల ప్రాయము, టీనేజ్, థర్టీన్ టీనేజ్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఆ పన్నెండేళ్ల వరకు వాడు మనం గద్దిస్తే బెదురుతాడు, లోబడతాడు. ఇక ఈ పదమూడు వచ్చిన దగ్గర నుంచి వాడు స్వతంత్ర భావాలతో ఆలోచిస్తూ ఉంటాడు. వాడు కూడా గౌరవాన్ని కోరుకుంటాడు, వాడు కూడా మర్యాదను కోరుకుంటాడు. వాడు తృణీకరిస్తే ఒప్పుకోడు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాడు.
అక్కడ నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వయసు వచ్చిన దాకా మూఢత్వము, మూర్ఖత్వం అనేది పిల్లల్లో ఎక్కువ శాతం ఉంటుంది. అందుకే తల్లిదండ్రులకు చెప్తున్నా, ఏదో నేను తిడితే పడతాడు, కొడితే పడతాడు, వాడికి నేను డబ్బు పెట్టాను, చదివించాను, ఫుడ్ పెడుతున్నాను, బట్టలు ఇస్తున్నాను కాబట్టి నేనేమన్నా పడాలి, వాడి భవిష్యత్తు కోసమేగా అని నువ్వు అంటావని నాకు తెలుసు. వాడికి అది తెలిసి తెలియని వయసు, వాడికి తెలియదు. నువ్వు చెప్పినా ఒక పట్టాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ వాడికి ఉండదు, అది అటు ఇటుగానే ఏజ్. కాబట్టి అక్కడ నువ్వు చాలా సంయమనం పాటించి చాలా మెలకువగా వ్యవహరించాలి ఓ తండ్రి, ఓ తల్లి. ఆవేశపడ్డావంటే నీ బిడ్డను కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. తల్లిదండ్రులకు హెచ్చరిక, ఎందుకంటే వాడు మూర్ఖత్వంలో ఉంటాడు కనుక తొందరపాటుగా ఏదన్నా నిర్ణయం చేసుకుంటే జీవితాంతం కడుపు కోతకు గురవ్వాల్సి ఉంటుంది కనుక ఇది బెదిరించట్లేదు, హెచ్చరిస్తున్నా. కొంచెం పిల్లల్ని మందలించే విషయంలో జాగ్రత్తగా ఉండండి, నేర్పుగా చెప్పండి, ధైర్యపరచండి, ఫ్రెండ్లీగా వ్యవహరించండి. పిల్లలతో కొంచెం ఫ్రెండ్లీగా వ్యవహరించండి, ధైర్యపరచండి. ఏం పర్వాలేదు బేటా, ఏం కాదులేరా మళ్ళీ రాద్దు కానీ, ఏం కాదులే తల్లి మళ్ళీ రాద్దు కానీ అని ధైర్యపరచండి. నువ్వు కష్టపడి చదివావు, నేను చూశాను, బాగా రాసావు, నాకు తెలుసు. ఏమో దిద్దేవాళ్ళు సరిగా దిద్దకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఏ మైండ్లో ఉండి దిద్దారు. ఏం పర్వాలేదు నాన్న, నువ్వైతే బాగానే కష్టపడ్డావు, రాత్రి మగళ్ళు చదివా, నేను చూశాను, నువ్వు తెలివిగల్లోడివే, తెలివిగల్లదానివే, మరి ఎందుకు తేడా పడిందో పర్వాలేదు. ఫెయిల్ అయిన వాళ్ళంతా జీవితంలో ఫెయిల్ అవ్వలేదు, పాస్ అయిన వాళ్ళంతా బ్రతుకులో పాస్ అవ్వలేదు అని వాటి కొంచెం ధైర్యపరిచి ఆమెకు ధైర్య ధైర్యపు మాటలు చెప్పి పిల్లల్ని కాపాడుకోండి. ఇప్పుడున్న జనరేషన్ ఇంకా దరిద్రంగా ఉంది, ఇప్పుడున్న జనరేషన్ ఇంకా తీవ్రంగా ఉంది. కాబట్టి ఈ మాటలు చెప్తున్నా. అలాగే ఫెయిల్ అయిన పిల్లలకి చెప్తున్నా, ఏం భయపడొద్దురా, నేను సెవెంత్ రెండు సార్లు, దేవునికి స్తోత్రం, నువ్వు టెన్త్ మళ్ళీ టెన్త్, నేను సెవెంతే తప్పా, తప్పి మళ్ళీ రాసి మళ్ళీ పాస్ అయ్యి ఎయిత్లోకి వెళ్ళా. మరి మీతో పోల్చుకుంటే, నాతో పోల్చుకుంటే మీరు ఇంకా బెస్ట్రా, టెన్త్ దాకా పోయారు మీరు. కాబట్టి ఒకవేళ నువ్వు చదువులో ఫెయిల్ అయి ఉండొచ్చు, don't worry. భక్తిలో ఏసయ్యతో అనుబంధంలో ఫెయిల్ అవ్వద్దు నాన్న, నువ్వు దేవునితో అనుబంధం కలిగి ఉండు. నీ ఫెయిల్యూర్ను కూడా, నీ వైఫల్యాన్ని కూడా నా తండ్రి విజయంగా మారుస్తాడు. నీ లైఫ్లో నువ్వు ఆశీర్వదించబడేటట్టు నా దేవుడు చేస్తాడు.
భయపడొద్దు, కృంగిపోవద్దు బిడ్డ. మీ అందరికీ ఆదరణగా ఒక పరమ పరమ రహస్యం ఒకటి చెప్తాను ప్రసంగి గ్రంథంలో. పిల్లలందరికీ ఆదరణకరంగా దీన్ని చదువుకుంటారా మీరు, చాలా ధైర్యవంతులు అవుతారు. వైఫల్యం వచ్చినా ఇక మీరు కృంగిపోరు. ప్రసంగి గ్రంథము తీయండి, బైబిల్ ఉన్నోళ్ళు తీయండి. ప్రసంగి గ్రంథము అందరికీ చూపిస్తా. జీవితంలో వైఫల్యమైన వాళ్ళు కూడా చూపిస్తా, చదువులో వైఫల్యమైన వాళ్ళు కూడా చూపిస్తా. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చదువు.
మరియు నేను ఆలోచింపగా
సూర్యుని క్రింద జరుగుతున్నది నాకు తెలియబడెను.
వడిగలవారు పరుగులో గెలవరు,
వాస్తవంగా పరుగులో గెలవాలంటే వడిగా పరిగెత్తగలిగితేనే గెలుస్తారు. కానీ ఇక్కడ అంటాడు వడిగలవారు పరుగులో గెలవరు.
బలము గలవారు యుద్ధమునందు విజయమునందరు,
వాస్తవంగా యుద్ధంలో గెలవాలంటే బలమే కావాలి. కానీ ఇక్కడ రివర్స్ చెబుతున్నాడు, బలము గల్లోడు యుద్ధంలో గెలవడు.
జ్ఞా జ్ఞానము గల వారికి అన్నము దొరకదు,
వాస్తవంగా జ్ఞానం కలిగినోడు వాడి తెలివితేటలు జ్ఞానాన్ని ఉపయోగించి ఎక్కడైనా పట్టెడన్నం సంపాదించుకుంటాడు అనిపిస్తుంది మనకి. కానీ ఇక్కడ బైబుల్లో ఏం చెప్తున్నాడంటే ప్రసంగి గ్రంథంలో జ్ఞానము గలవానికి అన్నము దొరకదు.
బుద్ధిమంతుల వలన ఐశ్వర్యము కలుగదు,
కొంతమంది మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ వాళ్ళు దరిద్రులుగా ఉంటారు.
తెలివిగల వారికి అనుగ్రహము దొరకదు.
చాలా చురుకుగా తెలివిగా ఉంటారు కొంతమంది, కానీ రాజు దగ్గర అనుగ్రహం పొందలేరు.
ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి.
అదిగో రహస్యం అక్కడ బట్టబయలు చేశాడు. చాలామంది సమాజంలోని వ్యక్తులను చూసి మైండ్ పోగొట్టుకుంటారు ఇలాంటి సన్నివేశాలు చూసి. చదువు నీ తోటి వారి కంటే నువ్వు బాగా చదువుతావు, నీ పక్కన ఉన్నోడు అంత కాపీ మాస్టరు. విచిత్రం ఏంటంటే వాడికి ఉద్యోగం వచ్చింది, బాగా చదివి ఒక కాపీ కూడా కొట్టకుండా నువ్వు అన్ని చక్కగా రాస్తావు, కానీ నీకు జాబ్ రాదు. మైండ్ పోయింది, ఇదేందిరా వాడికి ఉద్యోగం ఏంది, నాకు ఉద్యోగం లేకపోవటం ఏంది, ఏం కర్మ ఇది అనిపించింది. అలాగే కొంతమంది తిక్కలోళ్ళలా కనపడతారు, కానీ వాళ్ళ లైఫ్ అద్భుతంగా సెటిల్ అయిపోయింది. కొంతమంది చాలా తెలివిగలలా కనపడతారు, కానీ వాళ్ళు జీవితంలో వైఫల్యం చెందిన అనుభవాల్లో కనపడతారు. ఇలాంటి సన్నివేశాలు మీరు ఎప్పుడన్నా చూసారా సమాజంలో? తెలివిగలోళ్ళు అన్నీ పొందలేకపోవటం, తిక్కలోళ్ళలాగా ఉన్నోళ్ళు అన్నీ పొందుకోవటం చూసారా మీరు? దేవునికి స్తోత్రం. ఏమండి, ఒక ఆమె చక్కగా ఉంటుంది, భర్త ఏమో కొంచెం అందం తక్కువగా ఉంటాడు, ఆమె ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక ఆమె ఏమో తిక్కలు తిక్కలుగా ఉంటుంది, భర్త ఏమో అందగాడు దొరుకుతాడు. ఈ అందగత్తె ఫీల్ అవుతూ ఉంటుంది, నేను ఎంత చక్కని దాన్ని నాకేమో పిచ్చోడు దొరికాడు, ఆమె ఏమో తిక్కలు తిక్కలుగా ఉంటుంది, ఆమె అందగాడు దొరికాడు. అలాగే ఒక్కొక్క భార్య విషయంలో భర్త కూడా అంతే ఫీల్ అవుతాడు, నేను చాలా అందంగా ఉంటాను, నా భార్య ఏమో పిచ్చిదానిలాగా ఉంటుంది. వాడేమో పరమ దరిద్రంగా ఉంటాడు, వాడి భార్య ఏమో చాలా చక్కగా ఉంటుంది. సమాజంలో కొంతమంది ఫీలింగ్స్ చెప్తున్నారండి, అవునా కాదా? ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. నిజంగా కొన్నిసార్లు మనకంత రివర్స్లో కనపడుతుంటాయి సమాజంలో పరిస్థితులు. నా పక్కన కూర్చుంటాడు నా ఫ్రెండ్ ఒకడు, ఇద్దరం సెవెంత్ చదివేటప్పుడు నా పక్కన కూర్చుంటాడు. వాడు ఏమి రాశాడో మాస్టర్ వాడికి ఇచ్చి చదువురా అంటే వాడు చదవలేడు, వాడు రాసింది వాడే చదవలేడు. వాస్తవంగా ఒక్కొక్కటి పనితనం ఎలా ఉంటుందంటే వాడు రాస్తే వాడు తప్ప ఇంకోటి చదవలేడు. దేవునికి స్తోత్రం. మళ్ళీ నేను రైటింగ్ బాగా రాస్తాను, కొద్దిగా బొమ్మలు వేసే కళ ఉంది, ఆర్ట్ రైటింగ్ అది బాగానే రాస్తాను నేను. వాడికంటే నేను నాకు తెలిసి ఒక ఇరవై రెట్లు బెటరు. ఎగ్జామ్ రాస్తే వాడు పాస్ అయ్యాడు, నేను ఫెయిల్ అయ్యా. కడుపులో మండిపోయింది. ముందు అసలు ఫెయిల్ అయినందుకు కాదు, కానీ వాడు ఎట్లా పాస్ అయ్యాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మొన్న కూడా కలిశాడు వాడు నాకు. వాడు మొన్న కలిస్తే కూడా వాడికి వెళ్ళి నేను అంతే చూసారు, ఎట్లా పాస్ అయ్యేవారు నువ్వు అని. నిజంగా అండి ఆశ్చర్యం. వాడు పాస్ అయితే నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి అసలు, కానీ నేను ఫెయిల్. అప్పుడు నాకు ప్రసంగి తొమ్మిది తెలియదుగా, నేను ఫీల్ అయ్యాను, ఏదో కుట్ర జరిగింది నా మీద, ఏదో కుట్ర జరిగింది, నన్ను ఇట్లా చేశారని బాధపడ్డాను. వాడు కూడా ఫె ఫెయిల్ అయితే నాకు ఫీలింగ్ ఉండేది, న్యాయమేలే అనుకున్నాడు. వాడు పాస్ అయ్యి నేను ఫెయిల్ అయ్యేసరికి అసలు వాడు ఏం రాశాడో వాడికి అర్థం కాదు. పేపర్ దిద్దినోడు అర్థం కాక పాస్ చేశాడా? అదే ఇవన్నీ ఆడ పరిశోధన చేసేది నేను. ఇంత రిస్క్ చేసి రాశాడంటే ఇందులో అసలు రైట్ ఆన్సరో రాంగ్ ఆన్సరో క్లారిటీ లేదు నాకు. రైట్ ఆన్సరో రాంగ్ ఆన్సరో తెలుసుకోవాలంటే ముందు అసలు వీడు ఏం రాశాడో అర్థం కావట్లేదు నాకు. వాడినే పట్టుకురావాలి, వాడు ఆడున్నాడో తెలియదు.
ఇంత కష్టపడి రాశాడంటే వాడు పాపం ఇంత రిస్క్ చేసి రాశాడంటే రైటే రాసి ఉంటాడని రైట్లు కొట్టుంటాడు. నేను అందంగా అర్థమయ్యేటట్టు రాశాను కాబట్టి అందులో తప్పులు దొరికినాయి, ఫెయిల్ చేసి ఉంటాడు. ఏమండి, కొంతమంది ఎగ్జామ్స్లో పోయి శుభ్రంగా ఎక్కడెక్కడ స్టోరీస్ అన్నీ రాసుకుంటూ ఉంటారు, బాగా నిశ్చయంగా అనుమానం లేకుండా పేరాలు పేరాలు నింపుతూ ఉంటారు. కొంతమంది నేను చేసిన ప్రసంగాలు కూడా రాసి వస్తారు. వాళ్ళే చెప్పారు నాకు, నువ్వు చెప్పావు కదా నా టాపిక్ అదే రాసి వచ్చాను. దేవునికి స్తోత్రం. పిల్లలు భయపడకండి నాన్న, భయపడకండి, భయపడకండి. చదువులో ఫెయిల్ అయినా యేసుక్రీస్తునందు నేను ఉన్నందున, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివినందున, దేవుని వాక్యాన్ని గుండెల్లో నింపుకున్నందున, ఆత్మీయ జీవితంలోనూ భౌతిక జీవితంలోనూ నేను పాస్ అయ్యేటట్టు నా యేసయ్య చేశాడు తన వాక్కు ద్వారా. నేను చెప్తున్నా, తప్పకుండా దేవుడు మీకు విజయం ఇస్తాడు. మళ్ళా ప్రయత్నిద్దురు కానీ, అంతేగాని సావులు బతుకులు అనవాకండి, ఇంకో రకంగా ఇంకొక రకంగా ఫీల్ అవ్వకండి బాబు. ఆడపిల్లలు మగపిల్లలు అందరికీ చెప్తున్నా. ఇక్కడ చెప్పాడు, వడిగలవారు పరుగు పందెములో గెలవరు, జ్ఞానము గలవానికి అన్నము దొరకదు, తెలివి గలవారు అనుగ్రహము పొందరు, అలాగే బలము గలవారు యుద్ధమందు విజయమొందరు, బుద్ధిమంతుల గుట వలన ఐశ్వర్యము కలగదు. బుద్ధి ఎక్కువైన వాడికి ఐశ్వర్యం పోయిద్ది, అది విషయం, అసలు రహస్యం. బుద్ధిమంతులైతే ఐశ్వర్యం కలగదంటే అర్థం ఏంటో తెలుసా? బుద్ధిమంతుడు అవతలోడు బాధపడితే చూడలేడు, ఉన్నాయన్నీ తీసుకెళ్ళి పెడతాడు, ఇంకేముంటుంది అప్పు తప్ప. దేవునికి స్తోత్రం. అంటే ఆ లాజిక్ను బట్టి కాదు, కొంతమంది బుద్ధిమంతులైన వాళ్ళు ఐశ్వర్యవంతులు కూడా అయి ఉంటారు, కొంతమంది బుద్ధిమంతులు దరిద్రులుగా కూడా ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? గెలుపు వస్తే ఎలా వస్తుంది, ఓటమి వస్తే ఎలా వస్తుంది, విఫలత అయితే ఎలా అవుతుంది, సఫలత అయితే ఎలా జరుగుతుంది? ఇదంతా ఎవరి వశంలో ఉందంటే రెండు సంగతులు చెప్పాడు. ఒకటి అదృష్టవశమున, రెండవది కాలవశమున. దేవునికి స్తోత్రం. ఏ వశమున? అదృష్టవశమున, కాలవశమున. అదృష్టం అన్నా కాలమన్నా ఏసయ్యే. తెలుసా మీకు? మనందరి అదృష్టం ఎవరు? ఏసయ్య. ఏసయ్య ఎవరికైతే దొరికాడో వాడు అదృష్టవంతుడు. ఏసయ్యను కనుగొనలేనివాడు, ఏసయ్యను దొరకపుచ్చుకోనివాడు, ఏసయ్యను అందుకోలేనివాడు ఎంత ఐశ్వర్యవంతుడైనా నిష్ఠ దరిద్రుడితో సమానము. పక్క యేసయ్యను అందుకున్నవాడు భౌతికంగా ఒకవేళ దారిద్ర్యతలో ఉన్నా వానికి మించిన ఐశ్వర్యవంతుడు ఇంకొకడు లేడు, వానికన్నా అదృష్టవంతుడు ఇంకొకడు లేడు. అవును, యేసయ్య నేను కనుగొన్నప్పుడు, యేసయ్యను తెలుసుకున్నప్పుడు నేను అదే ఫీల్ అయ్యా, అబ్బా ఆహా నా ధన్యత అని. అప్పుడు పాట రాలేదు కానీ వచ్చినట్టయితే అప్పుడు ఆ పాటే పాడుకునేవాడిని. దేవునికి స్తోత్రం. నిజంగా, ఎందుకంటే అంత అంత ఆనందపడ్డాను నేను. సంపదల గని నా యేసు, జ్ఞాన నిధి నా యేసు, వైఫల్యాలను కూడా విజయాలుగా మార్చి చరిత్రను తిరగరాయించగల దేవుడు నా ప్రభు. ఆయన ఒక్కడు దొరికితే చాలు, అన్నీ ఉన్నట్టే, ఇహపర సౌఖ్యములు ఉన్నట్లే. అలాంటి వాడు యేసు అదృష్టం కాక ఏమవుతాడు మరి? అందుకే చెప్తున్నా, యేసు దొరికినోడు అదృష్టవంతుడు. యేసును కలిగి ఉండని వాడు ఎంత స్థితిమంతుడైనా వాడు దురదృష్టవంతుడు, దరిద్రుడు. ఎందుకంటే ఒకడు సర్వలోకమును సంపాదించుకుని వాని ప్రాణమును పోగొట్టుకుని వానికి ఏం ప్రయోజనం? లోకమంతా సంపాదించాడు కానీ యేసయ్యను పొందుకోలేకపోయాడు, చచ్చి పాతాళానికే పోతాడు. లోకమంతా సంపాదించాడు కానీ సువార్త నమ్మలేదు. లోకమంతా సంపాదించాడు కానీ యేసుకు హృదయములో స్థానం ఇయ్యలేదు. లోకమంతా సంపాదించాడు కానీ రక్షకుణ్ణి పొందుకోలేకపోయాడు. ఇక దరిద్రుడుగాక ఏమవుతాడు? కాబట్టి అది పరిస్థితి. మన అదృష్టము అంటే యేసయ్యే, అలాగే కాలము అన్నా కూడా యేసయ్యే. అదృష్టవశమున కాలవశమున, అదృష్టం ఒక వ్యక్తిలాగా కాలం ఒక వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు. కాలము అంటే యేసయ్యే అన్నాను నేను. ఎలా అంటే యేసు ప్రభువే చెప్పాడు, నేను ఆదియు అంతమునై ఉన్నాను. ఆదియు అంతమునై ఉన్నానంటే అర్థమైంది? ఆది అంతము అనేది కాలము. నేను ప్రసంగం మొదలుపెట్టాను ఆది, ముగిస్తాను అంతం, ఈ రెండింటి మధ్యలో ఉన్నది కాలం. కానీ యేసు ప్రభు వారు తన్ను గూర్చి తాను నేను ఆదియు అంతమునై ఉన్నాను అని తన్ను గూర్చి తాను కాలమని చెప్పుకున్నాడు. మనకు తెలిసి కాలం అంటే టైం, కానీ మనకు తెలియని సంగతి ఏంటంటే కాలము అనే వ్యక్తి ఒకడు ఉన్నాడు. కాలము అనే వ్యక్తి ఉన్నాడండి, అదృష్టం అనే వ్యక్తి ఉన్నాడండి, వాక్యము అనే వ్యక్తి ఉన్నాడండి, వ్యక్తి ప్రేమ అనే వ్యక్తి ఉన్నాడండి, అగ్ని అనే వ్యక్తి ఉన్నాడండి. మనకు తెలిసి అగ్ని అంటే పొయ్యిలో అగ్ని, కానీ అగ్ని అనే ఒక వ్యక్తి ఉన్నాడు.
అలాగే అదృష్టము అనే వ్యక్తి, కాలము అనే వ్యక్తి మొత్తం యేసయ్య. అందుకే చెప్తున్నాను, ఎవని గెలుపోటములైనా, ఎవని దీవెన శాపములైనా, ఎవడికి ఎవరి అనుగ్రహం దొరకాలన్నా వాడు పరిగెత్తితే కాదు, వాడు తిప్పలు పడితే కాదు, ఫస్ట్ దైవానుగ్రహం వాడికి ఉండాలి. వాక్యము, కాలము, అదృష్టము, అగ్ని సమస్తము తానై ఉన్న నా ప్రభు యొక్క అనుగ్రహం దొరకాలి. అందుకే ఏబి మాసిలామణి గారు ఇలా పాడాడు. జపమున గొలచిన నిన్నే కదా, తపమున తరచిన నిన్నే గదా, విఫలులు చేసిన విజ్ఞాపనలకు, విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే గదా, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు.
ఏ ప్రభు యేసు.
హల్లెలూయా. తపములు తరచిన నిన్నే కదా, జపములు గొలిచిన నిన్నే కదా అని విఫలులు చేసిన విజ్ఞాపనకు. విఫలులు అంటే తెలుసా? జీవితంలో విఫలమైపోయిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, బలహీనపడిన వాళ్ళు, లైఫ్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు. ఆ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు విజ్ఞాపన చేస్తే ఆ విజ్ఞాపన ఆలకించి మరలా వాళ్లకు సఫలత అనుగ్రహించింది నువ్వే కదా అంటాడు. కొడు కొడితే గట్టి కొట్టు. విఫలులు చేసిన విజ్ఞాపనలకు, విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే కదా, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. దేవునికి మహిమ. పెద్దగా చెప్పండి. విఫలతలను కూడా సఫలత చేస్తాడు అంటే ఫెయిల్యూర్ని కూడా పాస్ అయ్యేటట్టు చేస్తాడు ఆయన. అంతా ఆయన చేతిలో ఉంది, భయపడొద్దని చెప్తున్నాడు. దేవునికి మహిమ. కాబట్టి టెన్త్ ఫెయిల్ అయితే అసలు లైఫే ఫెయిల్ అయినట్టు ఫీల్ అవ్వకురోయ్ అబ్బాయి, అమ్మాయి. తల్లిదండ్రులారా, పిల్లల్ని టార్చర్ చేయొద్దు, వాళ్ళని ధైర్యపరచండి, ఆదరించండి. తప్పకుండా మళ్ళా వాళ్ళు ప్రయత్నిస్తారు, ఈసారి జయం పొందుతారు, గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు విజయం సాధిస్తారు. దేవుడు ఆ దీవెన వారికి ఇస్తాడు. ఒకవేళ మళ్ళా మళ్ళా వాడు ఫెయిల్ అయినా ఏం భయపడొద్దు, వాడికి ధైర్యం చెప్పు, ఏం పర్వాలేదురా, నువ్వు ఇంతగా ఫెయిల్ అవుతున్నావు అంటే తప్పకుండా లైఫ్లో పాస్ అవుతావురా నువ్వు, దేవుడు నిన్ను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు, నీ పట్ల ఏదో వేరు ప్రణాళిక ఉంది, దాన్ని నెరవేరుస్తాడు, ఏం భయపడొద్దు నాన్న అని ధైర్యపరచండి. ఎంతమందికి అర్థమైంది? అలాగే పాస్ అయిన పిల్లలు ఫెయిల్ అయిన పిల్లల్ని ఎగతాళి చేయకండి, వాడిని చూసి నవ్వకండి, వాడిని ధైర్యపరచండి, వాడిని ఓదార్చండి, వాడిని ప్రోత్సహించండి. ఎందుకంటే ఈరోజు నీవు పొందిన విజయాన్ని బట్టి ఉప్పొంగితే భవిష్యత్తులో నువ్వు ఎదుర్కొనే ఓటములు కొన్ని ఉంటాయి. ఆ ఓటముల్లో నువ్వు అవమానపరిచినోడే రేపు నిన్ను మించిపోవచ్చు. నీకొచ్చిన విజయం నీకు గర్వాన్ని తీసుకొస్తే, అవతలాడికి వచ్చిన అపజయం వాళ్ళలో పౌరుషాన్ని పెంచి రోషాన్ని పెంచి వాడు నీకంటే ప్రయోజకుడుగా మారే అవకాశం ఉంది. కనుక తేడా పడ్డ వారిని, జీవితంలో ఓడిపోయిన వారిని, సేవలో ఓడిపోయిన వారిని, ఎగ్జామ్లో ఫెయిల్ అయిన వారిని తొందరపడి తృణీకరించొద్దు. నువ్వు పొందిన విజయాలను బట్టి విర్రవీగొద్దు. ఎందుకంటే ఫెయిల్ అయిన వాడికి కాసేపు వేదన, తర్వాత రోషం పౌరుషం మేలుకుంటే వాడు ఈసారి సాధించే అవకాశం ఉంది. కానీ విజయం పొందిన వాడికి గర్వం వెంటాడుతూ ఉంటుంది. అది జీవితంలో అయినా, సేవలో అయినా, ఎగ్జామ్స్లో అయినా, దేనిలో అయినా విజయం పొందిన వాళ్ళని గర్వం వెంటాడిద్ది. వైఫల్యం, ఫెయిల్యూర్ పొందినటువంటి వానికి దీన మనసు వచ్చింది, హృదయం గాయమైద్ది, వాళ్ళ రోషం పౌరుషం మేలుకుంటే వాడు తప్పకుండా తర్వాత పోరాడి గెలుస్తాడు వాడు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, పదవ తరగతి ఫెయిల్ అయినందున విద్యార్థి ఆత్మహత్యాన్ని చూసి చూసి చీదరబుట్టి చెబుతున్నా. చిన్న చిన్న వయసులు పసిబిడ్డలు ఉసరుసర ప్రాణం తీసుకునే ప్రమాదం ఉంది కనుక దయచేసి పిల్లల్ని కాపాడుకోమని చెప్తున్నా. బ్రతుకు సమాజంలో బ్రతకడానికి చదువు అవసరం, కానీ బతుకంతా చదువే కాదు. బతుకు దేవుని కోసం, బతుకు సమాజం కోసం. ఓకే.